ఏయ్ రా.
ఇదేంటక్కా ఈ కప్పు నాకిచ్చావు?
కప్పు కాదే, అప్పు తీర్చింది.
అవును జ్యోతి, ఈ కప్పు నీ వల్లే వచ్చింది. చాలా thanks.
Thanks చెప్పాల్సింది అమ్మకి.
సావిత్రి!
అమ్మో మీ నాన్న! అయ్యో ఎక్కడ దాచాలి? నాన్న వచ్చేసారు.
సైనా పెద్ద బ్రష్ ఉండాలి ఏమన్నా చూసారా?
టూత్ బ్రష్ బాత్రూంలో ఉంటుంది.
టూత్ బ్రష్ ఉంటే నీ పాడే పెయింటింగ్ బ్రష్. దరిద్ర
అక్క అక్క దాచవే.
ఏమిటది?
నీ పిండాకుడు.
అమ్మో
జిలేబీ, నాన్న బ్రష్ కనిపించట్లేదు, వెతుకు. అమ్మా, ఈ కప్పు ఎక్కడైనా దాచవే.
వంటింట్లో నేనెక్కడ దాచేది?
వెతుకుతున్నారా? కొంప నిండా ఆహారం మేడం కానీ ఒక్కటి ఒక పద్ధతిలో ఉండి చావదు. వంటింట్లో ఈ దుప్పట్లు ఏమిటి? దరిద్రం దరిద్రం కూడాను. ఏమైందిరా?
చీమ కరిచింది.
మరి పాము గడిచినట్టు అటు చచ్చే ఎదరా ఎతుకు.
మీ సంచిలో ఉందేమో.
నేనెళ్ళి ఎతకనా? దొరికిందా?
చూడాలండి.
చూస్తావు.
దొరికింది.
ఇది నా సంచిలోకి ఎలా వచ్చిందిరా? అసలు ఈ కప్ప ఎవరిది?
ఇది నాదే.
ఎక్కడ దొబ్బావు?
అదే రోడ్డు మీద వెంకటేశ్వర బొమ్మ వేశాను, దానికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు.
రోడ్ల మీద బొమ్మలేస్తే చిల్లర వేయట్లేదు, కప్పులు వెండేనా? తాకట్టెడితే క్వార్టరు, అమ్మితే ఫుల్లు.
సార్ మొత్తానికి అసలు పట్టేశారే.
అసలు వాడు వీడు కాదు, రాత్రి వాడు క్లాస్ పెట్టండి, వాడే నిజం చెప్తాడు. వీడిని వదలమని ఎక్కడి నుంచి ఫోన్స్ రాకుండా.
నేను చెప్పేది ఆ వాణి పాట గురించిరా. ఎలాగూ మన లేడీ సింగర్తో పడలేక వస్తున్నాం కదా, ఈ అమ్మాయిని ఎంకరేజ్ చేస్తే ఎలా ఉంటుందంటావు?
ఏయ్, ఆ పిల్ల నాన్న పచ్చి తాగుబోతురా.
తాగుబోతా అయితే ప్రాబ్లమే లేదు, ఒక ఫుల్ పడేస్తే కోల్ కొలంబస్ అయిపోతాడు.
నా కూతుర్ని మీ గ్రూప్ లో దొంగ. నా కూతుళ్ళకి తిండి పెట్టలేమో, చదువు చెప్పేసలేమో, కానీ గడప దాంట్లో కాయల కొట్ట అలా అలా పెంచుకుంటూ వస్తున్నాడే.
సో గయా హై రస్తా, సో గయా ఏ జహా, సో గయా ఆస్మా, సో గయి.
ఎవడ్రా ఈ గ్యాంగ్ లీడరు?
స్వామి శరణం.
వీడే.
నీ పేరేంటన్నావు?
పార్థసారథి. బాగుందా?
ఏడ్చినట్టుంది.
సరే
అక్క ఇలారా, నువ్వేనా మా అక్కని పాడమని అడిగింది?
నేను అప్పుడే చెప్పాను వద్దురా అని, విన్నావా? సావు.
ఏదో బుద్ధి తక్కువై ఒకసారి అడిగావు అనుకో, ఇలా రోజు ఎవరొకరు వచ్చి వాయించేయడమేనా టీవీ సీరియల్ లాగా?
అది కాదురా సారథి, నేనొచ్చింది మా అక్క పాడుతుందని చెప్పడానికి.
నేను ఎప్పుడో చెప్పాను ఆ అమ్మాయి పాడుతుందని.
ఊరికే కాదు, సొమ్ములివ్వాలి.
జ్యోతి, ఏంటి?
ఎంత?
చిత్రకి ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
చిత్రకా?
నేను అప్పుడే చెప్పా ఇది కుదిరే బేరం కాదు అని.
మొత్తం ట్రూప్ అంతా డే అండ్ నైట్ పాడితే పదిహేను వందలు ఇస్తారు.
ఇలా బేవార్స్గా పాడాలంటే మా వల్ల కాదు, మా నాన్నొచ్చి పాడతాడు.
ప్రోగ్రాంకి ఐదు వందలు ఇస్తాను.
అలాగేనండి, వస్తామండి.
ఇంకో రెండు నెలల్లో రిటైర్ కాబోతున్నాను. ఓ మంచి ఫినిషింగ్ టచ్ ఇద్దామని కోరిక పుట్టింది. అవును, ఆటోల్లో బాగా స్మగ్లింగ్ జరుగుతోంది, చెక్ చేయవయ్యా అని చెప్పాను నీకు. ఏం చేశావు?
చెక్ పోస్ట్కి ఫోన్ చేసి ఆటోలన్నీ ఆపమన్నాను సార్. నేను అక్కడికే బయలుదేరుతున్నా.
మీరు చెప్పినట్లే ఆటోలన్నీ ఆపేశాం సార్.
గుడ్. ఎంతసేపు ఆపుతారు? ట్రాఫిక్ అంతా అయిపోయింది, తొందరగా చెక్ చేయండి.
Yes sir. ఏం దొరకలేదు సార్.
Gate open.
ఏమిటయ్యా గేట్ ఓపెన్ గా ఉంది, ఆటోలన్నీ ఏమైనా?
పోలీసు వాళ్ళకే కాక రోడ్డు మీద ఉన్న అడ్డమైన వాళ్ళందరికీ సమాధానం చెప్పడమేనా మా duty?
What nonsense are you talking? నేను మఫ్టీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ని.
Good morning sir. మరైతే యూనిఫామ్లో వచ్చిన దొరగారు?
చూసారా, చూసారా ఈ దౌర్జన్యం? పట్ట పగలు మీ అందరి కళ్ల ముందు ఒక ఎస్ఐని రౌడీ తరుముకొస్తున్నాడు.
రైట్.
ఎస్ఐకి ఇలాంటి పరిస్థితి ఎదురైతే మీలాంటి సామాన్యుల గతి ఏమవుతుంది? ఇన్క్విలాబ్, ఇన్క్విలాబ్,
ఇంకిలాబ్, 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 ఇంకిలాబ్.
ఏ నన్ను వదలండి అయ్యా, నేనే అసలు ఎస్ఐని, వాడి దొంగ వెళ్ళిపోతున్నాడయ్యా, వదలండి.
ఏమోయ్, ఈ ఆటోలన్నీ మనమేనా?
మనమే గాని ఇది ఆటో స్టాండ్ కాదు.
ఏ సవారీ కదయ్యా, నేను తోలడానికి.
ఆటో తోలడం అంటే అప్పడాలు వత్తడం కాదు.
ఏంటి ఇప్పుడు చెప్పు, ఆటో తోలడం అంటే?
నీకు అప్పడాలు వత్తడం కన్నా ఈజీ.
ఏయ్, నీ పేరేమిటి?
నీ పేరేమిటో?
అయ్యి బాబాయ్ బాబు, ఈయన ఎవరు అనుకుంటామా ఓనరు.
అయ్య బాబాయ్ బాబాయ్, నేనెవరనుకున్నా? వర్కరు.
జెండా పర్సనల్ గా మాట్లాడాలా అమ్మాయితో?
కరెక్ట్ బాస్, మాట్లాడుకుందాం పదమ్మా.
మాట్లాడాల్సింది నేనా నువ్వా?
నువ్వే గురు.
సరే బాస్, నీ ఆటోని నా ఆటోలాగే చూసుకుంటాను.
ఆ, నా ఆటోని నా ఆటోలాగే చూసుకుంటే చాలు తల్లి.
ఒక చిన్న మనవి, పొద్దున్నే ఇరానీ చాయ్ కావాలి, మధ్యాహ్నం ఆవకాయతో ఆంధ్ర భోజనం మీరే పెట్టాలి. రాత్రింబవళ్ళు కష్టపడమంటే పడతా గాని ఎనిమిది గంటలకల్లా నిద్రపోవాలి. నాకంటూ ప్రత్యేకంగా బోనస్ ఇవ్వక్కర్లేదు, అందరికీ ఇచ్చినట్టే నలభై పర్సెంట్ ఇస్తే చాలు.
నలభై పర్సెంట్ ఇంకా నయం, ఆస్తి రహస్యం అనలేదు.
అన్నయ్య, నేను కాలేజ్కి వెళ్తున్నా.
ఇందా యాభై అది
నీకోసం నేను కాలేజీలో చదువుతున్నాను కదా.
సరే.
ఏ కాలేజీలో చదువుతున్నావమ్మా?
రెడ్డి కాలేజ్, నారాయణగూడ.
రా, నేను దింపేస్తాను.
పర్లేదండి, నేను వెళ్తాను.
పర్లేదు, చేతిలో ఉన్నది ఇవ్వు, మంచి బోణి.
ఏ యాభై అది.
ఏ నీకే ఇస్తాలేవయ్యా.
ఇది ఆడదు కాదురా బాబు, ఆటం బాంబు.